రావణుడు పరమశైవుడు. శివుడిని ఆరాధిస్తూ కఠిన తపస్సు చేశాడు. తన శరీరాన్ని కూడా అర్పించేంత భక్తి చూపాడు. తానెప్పటికీ శివుని ఆశీస్సులతో అనునిత్యం శక్తివంతంగా ఉండాలన్న ఆకాంక్షతో, శివుడిని ప్రసన్నం చేయడానికి ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. శివుడు మెచ్చి ప్రత్యక్షమై వరం అడగమన్నాడు. అప్పుడే రావణుడు – “ఓ ప్రభో! మీ ఆత్మలింగాన్ని నాకు ఇవ్వండి. దాన్ని లంకలో ప్రతిష్ఠించి శాశ్వతంగా మీ సేవ చేస్తాను” అన్నాడు. శివుడు ఒక నిబంధనతో ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఈ లింగాన్ని భూమిపై ఎక్కడ ఉంచితే అది అక్కడే శాశ్వతంగా నిలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళు. ఈ విషయం తెలిసిన దేవతలు భయాందోళనకు గురయ్యారు. రావణుడి శక్తి ఇప్పటికే అపారమైనది. ఇప్పుడు ఆత్మలింగం లంకలో స్థాపితమైతే అతడిని ఎవరూ ఆపలేరు. అందుకే నారదుడు, విష్ణువు, ఇతర దేవతలు కలసి ఒక పథకం రచించారు. ఈ పని కోసం గణేశుని ఎంచుకున్నారు. గణేశుడు బాలరూపంలో రావణుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పటికే సాయంకాలం కావడంతో రావణుడు సంధ్యావందనం చేయాలి అనిపించి ఆత్మలింగాన్ని కొంతసేపు పట్టుకోవాలని ఆ బాలుడిని అడిగాడు. నేను పూజ చేసి వస్తాను. నీవు అలసిపోతే 3 సార్లు నన్ను పిలవు. రాకపోతే భూమిపై ఉంచేయి అని చెప్పాడు. గణేశుడు లింగాన్ని పట్టుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత 3 సార్లు పిలిచాడు. రావణుడు స్పందించలేదు. అప్పటికే దేవతల పథకం అమలవుతోంది. గణేశుడు ఆత్మలింగాన్ని గోకర్ణం ప్రాంతంలో భూమిపై ఉంచేశాడు. రావణుడు తిరిగొచ్చేసరికి అది భూమిపై ఉండటం చూసి మండిపోయాడు. వెంటనే లింగాన్ని పైకి లాగేందుకు తీవ్రంగా ప్రయత్నించాడు. కాని అది కదలకపోయింది. అతడు తీవ్రంగా లాగడంతో లింగం మూడుగా విరిగిపోయింది. ఒక భాగం గోకర్ణంలోనే నిలిచింది, అది మహాబలేశ్వర లింగం. ఇంకో భాగం సముద్ర తీరంలో పడిపోయింది, అదే మురుడేశ్వర ప్రాంతం. మిగతా భాగాలు సిరసి ప్రాంతాల్లో స్థిరమయ్యాయని చెబుతారు. ఈ సంఘటన వల్ల రావణుడి గర్వానికి గుణపాఠం జరిగింది. గణేశుని చతురత దేవతల ఆశయాన్ని నెరవేర్చింది. శివుడి ఆత్మలింగం భారతదేశంలో శాశ్వతంగా పూజించబడే పవిత్ర క్షేత్రాలుగా మారింది.
If you like this video, don't forget to like, share, and subscribe to Bhakti Vibes for more devotional content and spiritual stories.